ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలోని ఆల్ ఆంధ్ర రోడ్లో ఉన్న ప్రజా పరిషత్ పాఠశాలలో విద్యార్థుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని నిర్మించిన అదనపు గదులను నియోజకవర్గ కేంద్రానికి చెందిన శాసనపురి మహేశ్వర్రావు, పరమేశ్వరి దంపతులు అందించిన దాతృత్వ ఆర్థిక సహాయంతో పూర్తి చేయగా, ఈ గదులను నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మామిడి గోవిందరావు మాట్లాడుతూ, విద్యే సమాజానికి పునాది. ప్రభుత్వ ప్రయత్నాలకు తోడు ఇలాంటి దాతృత్వ సహకారం అందితే విద్యాసంస్థలు మరింత బలోపేతమవుతాయి. విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ఈ కార్యక్రమానికి సహకరించిన శాసనపురి మహేశ్వర్రావు, పరమేశ్వరి దంపతులకు హృదయపూర్వక కృతజ్ఞతలు అని తెలిపారు. మొదటి కార్యక్రమాన్ని పూర్తి చేసిన ఎమ్మెల్యే తదనంతరం పాతపట్నం మండలంలో గల బూరగాం గ్రామంలో గ్రామసభ మరియు రీసర్వే కార్యక్రమంలో పాల్గొని రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలు అందించిన ఎమ్మెల్యే ఎంజీఆర్ పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండలం బూరగాం గ్రామంలో గ్రామసభ మరియు రీసర్వే కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవశ్రీ మామిడి గోవిందరావు గారు రైతులకు రాజముద్రతో ముద్రించిన పట్టాదారు పాసు పుస్తకాలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కొత్త పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేసేందుకు కూటమి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని తెలిపారు.
చేస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యులు గోవిందరావు గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. ఒకసారి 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 జస్ట్ అలా ఒకసారి ఆగాలి. ఒకసారి ఆగాలి.
సార్, అందరూ ఒకసారి సార్, కొద్దిగా సైడ్ ఇవ్వండి, కొద్దిగా సైడ్ ఇవ్వండి సార్, ప్లీజ్.
అభివృద్ధి ప్రదాత, నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత.
తెలుగుదేశం, జై తెలుగుదేశం! ఎంజీఆర్ నాయకత్వం, ఎంజీఆర్ నాయకత్వం, ఎంజీఆర్ నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం!
ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.